Hi friends, welcome back to Katta AYSK videos. ఇదిగోండి మినుములు. ఈరోజు మినప వడియాలు అయితే పడుతున్నాను. 1 కేజీ మినుములు నైట్ నానబెట్టేసుకొని ఇట్లాగైతే చేసుకొని వీటిని మనము గ్రైండర్ చేసుకోవాలి. మిక్సీ అయితే పట్టవాకండి, మిక్సీలో పడితే బాగా రావు, అవి బాగుండవన్నమాట. ఇదిగో గ్రైండరు. మినప వడియాలు చాలా టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్, పట్టుకోండి. మొన్న అయితే మనం బియ్యపు వడియాలు పెట్టాం కదా, తర్వాత సగ్గుబియ్యం వడియాలు పడదాం అనుకున్నాను కానీ పట్టుకోలేదు, పడతాను. ఇది మినప వడియాలు అయితే ఇంట్లో మినువులు ఉన్నాయి కదా అని చెప్పేసి అని ఇవి నానబెట్టేశాను. కేజీ మినప్పప్పు ఒక్కసారిగా వేసుకోవాకండి, ఇలాగైతే 2 సార్లుగా వేసుకోండి. దీంట్లోనే సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలన్నమాట. ఇదిగోండి సరిపడా ఉప్పు. కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ గారెల పిండి ఎట్లా రుబ్బుకుంటామో అట్లా రుబ్బుకోవాలి. ఇదిగోండి కొద్ది కొద్దిగా నీళ్ళు, హెవీగా అయితే పోయద్దు. చక్కగా మెత్తగా రుబ్బుకోండి. రుబ్బుకున్న తర్వాత చక్కగా వడియాలు పట్టుకోవచ్చు అనమాట. అంటే గట్టిగా రాకుండా చక్కగా బాగా వస్తాయి అన్నమాట గ్రైండర్ వేసుకుంటే. అదే మనం మిక్సీ పట్టుకుంటే మాత్రము గట్టిగా వచ్చేస్తాయి రాళ్ళులాగా. గ్రైండర్లోనే వేసుకోండి, గ్రైండర్ లేకపోతే బయట గ్రైండర్లోనే వేయించుకోండి. దీంట్లో పచ్చిమిరపకాయలు కూడా మనం మిక్సీ పట్టుకొని వేసుకుందాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలాగైతే ఉండాలి పప్పు చక్కగా మెత్తగా. ఇదైతే తీసేసుకొని మళ్ళీ ఈ పప్పునైతే వేసుకుందాము. మళ్ళీ వేసుకుంటున్నాము పప్పుని.
సరిపడా ఉప్పు వేసుకోవాలి. దీంట్లో కొద్దిగా నీళ్లు పోసుకుందాము. మూత పెట్టేసుకుంటే అదే ఇంకా రుబ్బుకొనిద్ది అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, రెండో ట్రిప్ కూడా అయిపోయింది, ఇంకా తీసేసుకుంటున్నాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంతైతే పప్పు అయ్యింది. కొంచెం గారెలకి అయితే తీసాను. ఇదిగోండి, ఇది పచ్చిమిర్చి ఇట్లా మిక్సీ పట్టుకోవాలి. 7-8 మిక్సీ పట్టుకోవాలన్నమాట. అది దీంట్లో వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి.
ఏమే నా ముందు బాక్స్ పెట్టి టైం అవుతుంది.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇట్లాగైతే అయ్యింది పిండి. ఇట్లా ఉండాలి. దీంతో ఇప్పుడు మనం వడియాలు పెట్టేసుకుంటున్నాము.
ఫ్లాట్ చేయవా వాటిని?
ఇంతే ఇంకా. ఇదిగోండి ఫ్రెండ్స్, కేజీ పిండికి అయితే ఇన్ని అయినాయి. ఇట్లా అయితే పెట్టుకోవాలి. ఇదిగోండి బియ్యపు వడియాలు ఇవి. ఈరోజు కూడా ఎండితే కొంచెం బాగుంటాయి అన్నమాట. నిన్న వేయించాను, చాలా బాగున్నాయి. డాబా పైన వడియాలు వేసాం కదండి, ఈవినింగ్ 6 అవుతుంది. 4కి వెళ్ళి చూసి వచ్చాను, మెత్తగా ఉన్నాయన్నమాట. కొంచెం ఎండ ఉందిలే అని చెప్పేసి అని ఆగిపోయాను. చూద్దాం వడియాలు ఎంతవరకు ఎండినాయి ఏంటి అనే. అసలు ఏ వడియామైనా సరే 3 రోజులు ఎండాలి. ఎండితేనే మనకి చక్కగా ఉంటాయన్నమాట, వాసన రాకుండా డబ్బాలో పెట్టుకుంటే. ఇదిగోండి వడియాలు, వడియాలు మెత్తగా ఉన్నాయి, ఇంకా ఎండలేదు. ఇదిగోండి ఇట్లాగైతే వచ్చింది. ఇదిగో లోపల ఇంకా ఎండల, అంటే ఇది 2 రోజులు ఎండాలి బాగా.
ఇట్లాగ పిండి పిండిగా ఉంది. ఎండితే బాగుంటాయి. ఎండిపోయిన తర్వాత మళ్ళీ చూద్దాం. నా బియ్య పొడియాలు మాత్రము నీట్గా ఎండిపోయినాయి ఫ్రెండ్స్. ఇవైతే నిన్న వేయించుకున్నాము, టేస్ట్ అయితే అద్దరిపోయినాయి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్ బియ్య పొడియాలు. ఈ 4 రోజులే కదా, ఎండాకాలంలోనే కదా మనము వడియాలు పట్టుకునేది. ఫ్రెండ్స్, ఈరోజు అయితే సెకండ్ డే వడియాలు పెట్టి, ఫస్ట్ డే రోజున సరిగ్గా ఎండలేదు కదా, సెకండ్ డే వచ్చేసాము. ఇదిగోండి చూడండి, కొంచెం కూడా తడి లేకుండా ఎట్లా ఎండిపోయినాయో, బాగానే ఎండిపోయినాయి అన్నీ. ఇంకొంచెం ఉంది, ఇంకా రేపు కూడా ఎండిపోతే బాగుంటాయి అన్నమాట. ఇది ఫ్రెండ్స్ మన వీడియో అయితే. మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye friends.